ప్రకృతి పాఠశాలలోని విద్యార్థులకు ప్రకృతి సందేశం. దసరా లేదా విజయదశమి హిందువులకు గొప్ప శుభ సమయము. ఈ దినమున బాబా సమాధి చెందుటకు నిశ్చయించుకొనుట మిగులు సవ్యముగా నున్నది. కొన్ని దినముల నుండి వారు వ్యాధిగ్రస్తులుగా నుండిరి. లోపల మాత్రము పూర్ణ చైతన్యులుగా నుండిరి. చివరి సమయమప్పుడు హఠాత్తుగా ఎవరి సహాయం లేకుండా లేచి కూర్చుండి మంచి స్థితిలో ఉన్నట్టు కనపడిరి. అపాయ స్థితి దాటిందని, బాబా కోలుకొనుచుండెనని అందరనుకొనిరి. తాము త్వరలో సమాధి చెందేదమని బాబాకు తెలియను. కాన లక్ష్మీబాయి షిందేకు కొంత ద్రవ్యమును దానం చేయ నిశ్చయించుకొనిరి. బాబా సర్వజీవ వ్యాప్తి. ఈ లక్ష్మీబాయి షిండే ధనవంతురాలు, సుగుణవతి. రాత్రింబవళ్ళు ఆమె మసీదులో బాబా సేవ చేయుచుండెను. రాత్రి సమయమందు భక్త మహల్సాపతి, తాత్యా, లక్ష్మీబాయి షిండే తప్ప తదితరులెవరూ మసీదులో కాలు పెట్టుట కాజ్ఞ లేకుండెను. ఒకనాడు సాయంకాలం బాబా మసీదులో తాత్యాతో కూర్చుని ఉండగా లక్ష్మీబాయి షిండే వచ్చి బాబాకు నమస్కరించెను. బాబా ఇట్లా నేను, ఓ లక్ష్మి, నాకు చాలా ఆకలిగా వేయుచున్నది. వెంటనే ఆమె లేచి, కొంచెము సేపాగుము, నేను త్వరలో రొట్టెను తీసుకుని వచ్చేదను అనెను. అనిన ప్రకారం ఆమె త్వరగా రొట్టె కూర తీసుకుని వచ్చి బాబా ముందు పెట్టెను. బాబా దానిని అందుకొని ఈ యొక్క కుక్కకు వేసెను. లక్ష్మీబాయి ఇట్లా అడిగాను, ఇది ఏమి బాబా? నేను పరిగెత్తుకుని పోయి నా చేతులారా నీ కొరకు రొట్టె చేసి తిని, నీవు దానిని కొంచెమైనా తినక కుక్కకు వేసి తిని అనవసరముగా నాకు శ్రమ కలుగుజేస్తివి. అందుకు బాబా ఇట్లు సమాధానమిచ్చెను, అనవసరముగా విచారించదనేలా? కుక్క యాకలి తీర్చుట నా యాకలి తీర్చుట వంటిది. కుక్కకు కూడా ఆత్మ కలదు. ప్రాణులు వేరు కావచ్చును, కానీ అందరి ఆకలి ఒకటియే. కొందరు మాట్లాడగలరు, కొందరు మూగవాని వలె మాట్లాడలేరు. ఎవరైతే ఆకలితో నున్నవారికి భోజనము పెట్టెదరో వారు నాకు అన్నము పెట్టినట్లే. దీనిని గొప్ప నీతిగా ఎరుగుము. ఇది చాలా చిన్న విషయం, కానీ బాబా దానివల్ల గొప్ప ఆధ్యాత్మిక సత్యమును బోధించి ఇతరులకెట్టి బాధ కలగకుండా నిత్య జీవితంలో దానిని ఆచరణలో పెట్టుట ఎటులో చూపించిరి. మిత్రులారా, మనకు భగవద్గీతలో కానీ లేదా మనకు ఈ కలియుగమున బ్రహ్మంగారి మరో రూపము కాసిరెడ్డి నాయన నల్లమల ప్రాంతంలో వారు అనేక ఆశ్రమములు నిర్మించి ఆకలిగా ఉన్న వారికి ఆహారం అందించుటకు, ఎందుకంటే ఈ కలియుగంలో అన్నదానానికి మించిన దానం లేదని మనకు భగవద్గీత కావచ్చు, మన ఆధ్యాత్మిక గ్రంథములు తెలియచేస్తున్నాయి. కాబట్టి మిత్రులారా, మనము నేడు ఆకలిగా ఉన్న జీవులు కాలానుగుణంగా మన మార్పు కోరుకోనవలెను. ఎందుకనంటే నేటి కాలంలో అతివృష్టి అనావృష్టి వలన ప్రకృతి దెబ్బతిని 64 లక్షల జీవరాశులు ఈరోజు ఆకలిగా ఉంటున్నవి. కాబట్టి భగవంతుడు మానవులను సృష్టించాడు కాబట్టి మనము ప్రకృతిని పరిరక్షణ ద్వారా సకల జీవులకు ఆహారం అందించగలము. అన్నదానం అనేది ఒక గొప్ప విషయం కాబట్టి మరి పశుపక్షాదులకు, మూగజీవాలకు ఆహారం అందిస్తే మనకేం లభిస్తున్నవి? మంచి ఆహారం. వరి పంట వేయడం ద్వారా వాటి గడ్డి మూగజీవాలు తింటున్నవి, మనకు మంచి ధాన్యం అందుతుంది. ఫలాల చెట్లు పెంచిన ద్వారా ఆ చెట్ల భాగములో ఆవాసం చేస్తుంటవి, మనకు మంచి ఫలాలు అందుతున్నాయి. చూడండి, ఈ ప్రకృతిని మనం పరిరక్షించుకుంటే ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో మిత్రులారా. కాబట్టి ప్రకృతి పరిరక్షణ చేద్దాం, భూత దయ కలిగి ఉందాం. భూతనాథుడికి ఇష్టమైన పని మనం చేస్తే మనకు ఎన్నో రెట్లు మంచి సంపదలు, సకల సంపదలు అందుతాయి. ఈరోజు మన ఈ ప్రకృతి పాఠశాలలో ఈ మంగళవారం మంచి సందేశం అందింది. ఓకే, సకల సంపదాయ నమః. ప్రకృతి మాతకు ధన్యవాదములు. మంచి సందేశమును నా ద్వారా పలికించినందుకు ఈ విశ్వంలోని పరమేశ్వరునికి ధన్యవాదములు, ధన్యవాదములు, ధన్యవాదములు.